ఇండస్ట్రీలో కొందరు దర్శకులు ఉంటారు, వాళ్ళకు ఎప్పుడూ సరైన గుర్తింపు రాదు. కానీ వాళ్ళు ఎప్పుడూ మంచి సినిమాలే చేస్తూ ఉంటారు. హిట్టు ఫ్లాపులు పక్కన పెడితే వాళ్ళ సినిమాల్లో ఖచ్చితంగా కొద్ది గొప్ప మ్యాటర్ అయితే ఉంటుంది. అలాంటి ఓ దర్శకుడే VI Anand. టైగర్, ఎక్కడికి పోతావా చిన్నవాడా, ఊరు పేరు భైరవ కోన లాంటి సినిమాలతో దర్శకుడిగా తనకంటూ ప్రత్యేక గుర్తింపు సంపాదించుకున్నాడు ఈయన. ప్రస్తుతం ఆనంద్ భారీ మల్టీ స్టారర్ కు రెడీ అవుతున్నాడు. మరోవైపు హనుమాన్ లాంటి సినిమాతో ఇండస్ట్రీకి సెన్సేషనల్ ఎంట్రీ ఇచ్చారు ప్రైమ్ షో ఎంటర్టైన్మెంట్స్. హనుమాన్ సినిమాను నిర్మించిన కె నిరంజన్ రెడ్డి త్వరలోనే మల్టీ స్టారర్ కోసం ఏర్పాట్లు చేస్తున్నారు. హనుమాన్ తర్వాత వరుస సినిమాలు చేస్తూనే ఉన్నారు ఈయన. ఇందులో భాగంగానే VI Anand దర్శకత్వంలో ఒక సినిమా చేయబోతున్నారు. అభిరుచి గల నిర్మాతగా ఇప్పటికే మంచి సినిమాలు నిర్మించిన నిరంజన్ రెడ్డి VI ఆనంద్తో ఒక సోషియో ఫ్యాంటసీ మల్టీ స్టారర్ చేయబోతున్నాడు. ఇద్దరి మధ్య ఇప్పటికే రెండు మూడు సార్లు చర్చలు జరిగాయని, కథ విషయంలో ఇద్దరి మధ్య ఒక ఒప్పందం జరిగిందని తెలుస్తోంది. త్వరలోనే అధికారిక సమాచారం బయటకు రానుంది. దర్శకుడు VI Anand ఇప్పటి వరకు డిఫరెంట్ సినిమాలతో తనదైన ప్రయాణం చేస్తున్నాడు. రెండు వేల పద్నాలుగులో హృదయం ఎక్కడున్నది సినిమాతో దర్శకుడిగా పరిచయమైన ఈయన సందీప్ కిషన్ టైగర్ సినిమాతో గుర్తింపు తెచ్చుకున్నాడు. ఆ తర్వాత నిఖిల్ హీరోగా నటించిన ఎక్కడికి పోతావు చిన్నవాడా సినిమా బ్లాక్ బస్టర్ అయింది. విజయం మాత్రమే కాదు, ఈ సినిమాకు విమర్శకుల నుండి ప్రశంసలు కూడా వచ్చాయి. ముఖ్యంగా స్క్రీన్ ప్లే గురించి ప్రత్యేకంగా చర్చ జరిగింది. ఆ తర్వాత ఆనంద్ దర్శకత్వంలో వచ్చిన ఒక్క క్షణం, డిస్కో రాజా సినిమాలు అంతగా ఆడలేదు. కానీ దర్శకుడిగా మాత్రం ఆయన ఫెయిల్ అవ్వలేదు. ప్రతిసారి ఏదో కొత్తగా చెప్పాలని చూశాడు. ఈ మధ్యే ఆయన తెరకెక్కించిన ఊరు పేరు భైరవకోన సినిమా బాగానే ఆడింది. సందీప్ కిషన్ కు బ్రేక్ కూడా ఇచ్చింది. తాజాగా ఓ మల్టీ స్టారర్ సినిమా కోసం స్క్రిప్ట్ సిద్ధం చేస్తున్నాడు VI Anand. ఇప్పటికే ఇద్దరు ముగ్గురు హీరోలతో చర్చలు కూడా జరిగాయి. క్రేజ్ ఉన్న హీరోలను పట్టుకోవడం కోసం ప్రయత్నాలు చేస్తున్నారు మేకర్స్. భారీ బడ్జెట్తోనే ఈ మల్టీ స్టారర్ రానుంది. పైగా సోషియో ఫ్యాంటసీ కూడా కావడంతో అంచనాలు మరింత పెరుగుతున్నాయి. గతంలో ఎక్కడికి పోతావు చిన్నవాడా, డిస్కో రాజా, ఊరు పేరు భైరవకోన లాంటి సినిమాల్లో ఫ్యాంటసీ అంశాలు చూపించాడు దర్శకుడు ఆనంద్. అందుకే ఈయనకు ఈ జాన్రా మీద మంచి పట్టుంది. మరి ఈసారి ఎలాంటి సినిమాతో రాబోతున్నాడో చూడాలిక.